హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, పెద్ద పార్సల్. ఇందులో ఏముందో చెప్పండి. నేను మీషో నుంచి ఒక ప్రోడక్ట్ తెప్పించాను. అది ఎలా ఉందో చూద్దాము. మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అందరికీ, కిచెన్ ఐటమ్స్. మీ ముందే ఓపెన్ చేసి చూస్తాను ఎలా వచ్చిందో. చూడండి, చూడటానికైతే బాగుంది. ఇది ఇప్పి చూద్దాం ఎలా వచ్చింది. ఎన్నో రోజులు నుండి తీసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. ఫైనల్గా బుక్ చేసి తెప్పించుకున్నాను. ఇది నాకు చాలా వీడియోస్కు చాలా అవసరం ఉందని తెప్పించుకున్నాను. చూడండి, ఫస్ట్ చిన్న నుంచి మూడు వచ్చాయి ఇందులో బౌల్స్. చూద్దాం ఒక్కొక్కటి. ఇది చిన్న సైజ్, లాస్ట్ సైజ్ ఇది. చూడండి, బాగుంది. వావ్, సూపర్ ఉంది. స్టీల్ ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సెకండ్ చూద్దాం. వావ్, సూపర్ ఉంది. చూడండి, మస్తుంది. ఇందులో చికెన్ కలిపి పెట్టుకోవచ్చు, పిండి తడిపి పెట్టుకోవచ్చు, ఫిష్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వెజిటేబుల్ కట్ చేసి పెట్టుకోవచ్చు. అన్నిటికీ ఉపయోగం వస్తుంది ఇది. చూడండి, నాకు చాలా అవసరం ఉంది ఇది, అందుకే మీషో నుంచి తెప్పించాను. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చూడండి, సూపర్ సూపర్ ఉంది. ఇంకోటి చూద్దాం, పెద్ద సైజు. వావ్, మస్తుంది. నాకు చాలా అంటే చాలా నచ్చింది ఇది. సూపర్ ఉంది, గట్టిగా కూడా ఉంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చూడండి, మస్తుంది. నేను ఇందులో వీడియో చేసి కూడా పెడతాను చూడండి. నేను దేనికి దేనికి వాడతానో వీడియో చేసి పెడతాను. బాగుంది, మన కిచెన్లో చాలా అవసరం అవుతుంది ఇది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, బాగుంది. చూడండి, మూడు వచ్చాయి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి త్రీ వచ్చాయి. చూడండి, క్వాలిటీ సూపర్ ఉంది, బాగుంది. చూడండి, మస్తుంది, బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే తెప్పించుకోండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.